Hi, welcome back to my channel. ఈరోజు కథ నువ్వే కావాలి మూడో భాగాన్ని వినేద్దాం. ఇంట్లో ఇంతమంది పనివాళ్ళు ఉన్నారు కదా, నీకు నచ్చినవన్నీ వండుతారు కదా, మరి ఎందుకు నన్నే వంటగదిలోకి పంపిస్తున్నావు? ఒక్కసారిగా ఆమె దగ్గరకు వచ్చి నీకు వండడం ఇష్టం లేదా అని అడిగాడు. ఇష్టమే అన్నది. మరి ఎందుకు ఇలాంటి పిచ్చి క్వశ్చన్స్ వేస్తావు, చెప్పింది చెయ్యి అంటూ అదరు సీరియస్గా చూసేసరికి స్రవంతి ఆశ్చర్యంగా చూసింది. ఏంటా చూపు అన్నాడు. అసలు నువ్వు ఏంటి? ఏం లేదబ్బాయ్ అంటూ అదరు దగ్గరకొచ్చి నువ్వొకటి చెప్తున్నావు కానీ నీ కళ్ళు మాత్రం ఇంకోటి చెప్తున్నాయి. ఏం చెప్తున్నాయి? ఆమె నుదుటిన పట్టిన స్వేదాన్ని తుడుస్తూ అన్నాడు. ఏం లేదు. పర్లేదు చెప్పు అన్నాడు. బాధ, కోపం, జాలి, ఇంకా ఏదో పోగొట్టుకున్న ఫీలింగ్. నిమిషానికి ఏదో గుర్తొచ్చిన వాడిలా మారిపోతున్నావు ఎందుకు? ఇంతేనా నువ్వు చెప్పాలనుకున్నది? నువ్వు అన్నట్టు నిన్ను బాగా అర్థం చేసుకోవాలి అబ్బాయి, నువ్వు ఒక డిఫరెంట్ పర్సన్వి. ఇక్కడే నాతో సోది పెట్టి టిఫిన్ పెట్టకుండా పస్తులు పెడతావా ఏంటి అని అడిగాడు. లేదు లేదు, టిఫిన్ వండుతాను. నువ్వు అలా కోపంగా చూస్తుంటే చూసావు కదా నాకు చెమట ఎంతలా పడుతుందో, అందుకే భయం వేసి ఇక్కడే ఉండిపోయాను అంటూ నవ్వుతూ తన చారడేసి కళ్ళతో అదరుని ఒక చూపు చూసి కిందికెళ్ళింది. ఆమె మాటలకి నైట్ ఆమె చేసిన చేష్టలకి తనలోని తాను చిన్నగా నవ్వుకున్నాడు అదరు. ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పు అన్నాడు. ఆఫీస్కి రావా, ఈరోజు మీటింగ్ ఉంది, ఆ విషయం గుర్తుందా లేదా అని ఫోన్ చేశాను. ధనుష్ మాటల్లో విపరీతమైన కోపం. వస్తాను, ఇంకా టైం అవ్వలేదు కదా అన్నాడు అదరు. అవ్వటం ఏంటి, మీటింగ్ ఉన్న ఆఫీస్లో ఏదైనా ఇంపార్టెంట్ వర్క్ ఉన్నా అరగంట ముందు ఉండే నువ్వు ఇంకా రాలేదేంటా అని ఫోన్ చేశాను అన్నాడు. మొన్నటి వరకు బ్యాచిలర్ని, నైటే కదా మ్యారేజ్ అయింది, ఇప్పుడు నేను శ్రవంతికి హస్బెండ్నే కదా, సో తనని చూసుకోవాలి, తన బాధ్యత కూడా నాదే కదా అన్నాడు. ప్లీజ్ అదర్, నా ఎదురుగా నువ్వు ఆ అమ్మాయి టాపిక్ మాట్లాడుకు అన్నాడు. ఎందుకు? వాయిస్ బేస్ పెంచి అడిగాడు అదరు. ఎందుకంటే తనొక అని ఏదో చెప్పబోయి షటప్ ధనుష్, ఇంకోసారి తనని వేశ్య అన్నావంటే నిన్ను నేనే చంపేస్తాను. తను నిన్నటి వరకు వేశ్య, ఇప్పుడు కాదు, తను ఎవరో తెలుసు కదా, అదర్ వైఫ్, ఆ విషయం గుర్తుపెట్టుకొని మాట్లాడు. అదరు మాటలకి ధనుష్ ఏం మాట్లాడలేదు. హలో అన్నాడు. సారీ అథర్వ్ గారు, మీటింగ్కి టైం అవుతుంది, గుర్తు చేయడానికి ఫోన్ చేశాను, ఉంటాను అని ధనుష్ ఫోన్ కట్ చేసి కోపంగా టేబుల్ని గుద్దాడు. రే ఏంట్రా ఇది, అలా చేతిని గాయపరుచుకున్నావు? సత్య ప్లీజ్ అన్నాడు. ఏంటి ప్లీజ్, వాడి గురించి తెలిసినా కూడా ఎందుకు వాడికి కోపం రప్పించి నువ్వు కూడా కోపం తెచ్చుకుంటావు? నీకు ఎందుకు అర్థం కావటం లేదు, వాడు చేసుకున్నది ఒక వేశ్యని, వీడి ఫ్యూచర్ ఎలా బ్రతుకుతాడు? ధనుష్ అంటూ అతని చేతిని పట్టుకుని, వాడు నచ్చింది అంటే వదిలిపెట్టడు, వాడి నైజం అంతే, కోరుకున్నది దక్కే వరకు పోరాడతాడు. వాడే అన్నాడు కదా తనని మొదటిసారి చూడగానే లవ్ చేశాను, తీరా చూస్తే వేశ్య అని.
అందుకని అన్నీ పక్కన పెట్టి తనని పెళ్లి చేసుకుంటాడా అన్నాడు ధనుష్. అన్నయ్య కోసం తెలిసిందే కదా ధనుష్ అన్నది సత్య. పోవే, ఎప్పుడు చూసినా మీ అన్నయ్యని వెనకేసుకుని వస్తావు, వాణ్ణి కొట్టాలన్నంత కోపం వస్తుంది తెలుసా అన్నాడు ధనుష్. ఇంకా ఆపు, మా అన్నయ్య ఏమన్నా అంటే ఊరుకోను. సరే నాకు టైం అవుతుంది వెళ్తున్నాను అన్నది. ఆగవే, ఏంటి? మీ అమ్మకి నిన్న అకౌంట్లో డబ్బులు పడ్డాయి. పడ్డాయి. నువ్వు అయినా మీ అన్నయ్య దగ్గర ఉండొచ్చు కదా. అన్నయ్య దగ్గర నాన్న ఉన్నాడు కదా, అమ్మ ఒంటరిగా ఉంటుంది, అందుకే ఇష్టం లేకపోయినా అమ్మ దగ్గర ఉంటున్నాను. సరే అన్నయ్య వచ్చే టైం అయింది, వెళ్తున్నాను, బాయ్ అన్నది. ఓయ్ ఆగవే. ఏంటి? ప్రేమగా సత్య నుదుటిన ముద్దు పెట్టి ఇప్పుడు వెళ్ళు అన్నాడు. సరే అంటూ నవ్వుతూ అక్కడి నుంచి వెళ్ళింది సత్య. ఆఫీస్ టైం అవడంతో కిందికొచ్చాడు అదరు. కిచెన్ రూమ్లో అతని కోసం దోశలు వేస్తుంది శ్రవంతి. పనివాళ్ళు అందరూ బయట ఉండడం చూసి అదరు కిచెన్ రూమ్లోకి వచ్చాడు. నుదుటిన పట్టిన చిరు చెమట తుడుచుకొని చీర పళ్ళుని నాభి దగ్గర దోపుకొని మరో దోశ వేస్తుంటే అమాంతం ఆమెని వెనక నుంచి హగ్ చేసుకున్నాడు అదరు. ఊహించని చర్యకి ఆమె షాక్గా తలని సైడ్కి తిప్పి, ఏంటబ్బాయి ఇలా వచ్చావు అన్నది. వైఫ్ వంట చేస్తుంటే హస్బెండ్ ఇలా వెనక నుంచి హగ్ చేసుకుని రొమాన్స్ చేస్తే బాగుంటుంది కదా. అతని మాటలకి సూటిగా చూసింది శ్రవంతి. ఏంటి అలా చూస్తున్నావు అన్నాడు. ఏం లేదు అంటూ ఆమె దోశ తిరిగేస్తూ, మీ ఆఫీస్ ఎక్కడో నాకు తెలీదు, ఎలా రావాలి అన్నది. 12:30 కల్లా డ్రైవర్ కారుతో రెడీగా ఉంటాడు, నువ్వు ఏమీ ఒంటరిగా రావాల్సిన అవసరం లేదు అన్నాడు. అయితే వస్తాను అని ఆమె అనగానే అదరు ఆమె భుజంపై తన చిన్ను పెట్టి శ్రవంతి అన్నాడు ఎంతో మత్తుగా. ఏంటి? అతని చేతిని తన నడుము దగ్గర పెట్టుకుని అడిగింది. ఆమె చేసిన పనికి అదరు చిన్నగా నవ్వుతూ మరో చేతిని కూడా ఆమె నడుము దగ్గర బిగించి టైట్గా హాక్ చేసుకుని బావుందా అన్నాడు. బాగుంది అంటూ అందంగా నవ్వింది. ఆ టైంలో ఆమె పెదవులపై వచ్చిన నవ్వు అదర్కి స్వచ్ఛంగా అనిపించలేదు. ఆ నవ్వు ఆమె ఎందుకు నవ్విందో అతనికి బాగా తెలుసు. ఒక్కసారిగా ఆమెని తన వైపుకు లాక్కొని ఆమె చిన్ పట్టుకొని, నేను వచ్చింది నీతో అది చేయటానికి కాదు, అయినా ఎప్పుడు అదే ధ్యాసలో ఉంటున్నావు ఎందుకు? ప్రేమకి కోరికకి కూడా తేడా తేడా తెలీదా నీకు? అతని మాటలకి ఆమె ఏమీ మాట్లాడలేదు. శ్రవంతి, నువ్విప్పుడు వేసేవి కాదు, అదరు కుమార్ వైఫ్వి. నీ పాత జీవితాన్ని పక్కన పెట్టడం కాదు, మర్చిపో, సరేనా? అతను ఆ మాటలు మెల్లిగా చెప్పిన ఆ మాటల్లో కోపం శ్రవంతి గ్రహించింది. నువ్విప్పుడు జయదేవ్ గారింటి కోడలివి, ఆ విషయం గుర్తుపెట్టుకుని మసులుకో అంటూ ఆమెను వదిలి వెంటనే తన రూమ్కి వెళ్ళాడు అతరు. అతను మాట్లాడిన మాటలు ఆమె మనసుకి కష్టంగా అనిపించినా ఎప్పటిలానే విరక్తిగా నవ్వుకుంది. ఆమె మనసులో ఏముందో ఎవరికి తెలుసు. ఇప్పుడు మా ఆయనకి కోపం వచ్చింది కాబట్టి నేను వెళ్ళి ఆయన్ని బ్రతిమలాడాలి అనుకుని స్టవ్ ఆన్ చేసి హ్యాండ్ వాష్ చేసుకుని అదరు రూమ్కి వచ్చింది. సీరియస్గా ల్యాప్టాప్ ఫోన్ తీసుకుంటూ తన పని తాను చేసుకుంటున్నాడు. అబ్బాయి అన్నది. మౌనంగా ఉన్నాడు.
అబ్బాయి అని మరోసారి పిలిచింది. అయినా అతను పలకలేదు. ఏవండి అన్నది. మళ్ళీ పలకలేదు. సార్ అన్నది. మళ్ళీ పలకలేదు. అబ్బాయి అని ఈసారి గట్టిగానే పిలిచింది. కానీ అదరు పలకలేదు. కోపంగా అదరు చేతిని పట్టుకొని సారీ అన్నది. మౌనంగా ఉన్నాడు. అలవాటు పడిన జీవితం కదా, నువ్వు అంత రొమాంటిక్గా టచ్ చేసేసరికి అదేమో అనుకున్నాను. ఇకపై నన్ను నేను మార్చుకుంటాను అన్నది. మౌనంగా ఉన్నాడు. నిజం అబ్బాయి, నీకు ఎలా ఉంటే నచ్చుతుందో ఏంటో ఇష్టమో నువ్వు చెప్తేనే కదా నాకు తెలిసేది. అయినా నా గురించి అన్నీ తెలిసే కదా నువ్వు నన్ను పెళ్లి చేసుకున్నావు. అందుకని అలవాట్లు మార్చుకోవా సూటిగా అన్నాడు అదరు. ఎందుకు మార్చుకోను, మార్చుకుంటాను, కానీ నువ్వు అలా కోపంగా ఉండకు, పద టిఫిన్ చేద్దు గాని అన్నది. నాకు ఆకలిగా లేదు అన్నాడు. ఇప్పుడే కదా టైంకి టిఫిన్ పెడతావా లేదంటే పస్తులు పెడతావా అన్నావు, ఆకలి లేదంటున్నావు దేనికి? ఇంకోసారి ఎప్పుడు ఈ రకంగా నవ్వకు, నాకు అసలు నచ్చలేదు. సరే ఇంకెప్పుడు నవ్వను, పద టిఫిన్ చేద్దు అంటూ ప్రేమగా ఆమె తల నిమిరేసరికి అదరు చిన్నగా నవ్వాడు. చాలు ఇంక వద్దు, కడుపు నిండిపోయింది శ్రవంతి అన్నాడు. పర్లేదు ఇంకో దోశ వేసుకోండి అంటూ అదరుకి మరో దోశ వేసింది. అప్పుడే బయటికి వచ్చాడు జయదేవ్. మావయ్య టిఫిన్ రెడీ చేశాను, రండి తిందురుగాని. ఏంటి అన్నాడు. టిఫిన్ తిందురుగాని రండి మావయ్య అన్నది. ఎవరమ్మా నీకు మావయ్య? దండలు మార్చుకున్నంత మాత్రాన ఇంటి కోడలు అయిపోతావా? తను మౌనంగా ఉంది. ఇంకోసారి మావయ్య అన్నావంటే మర్యాదగా ఉండదు అన్నాడు. మీ ఇష్టం, మీకు మావయ్య అనటం ఇష్టం లేకపోతే పేరు పెట్టి పిలుస్తానులేండి. ఆ మాటకి జయదేవ్ కోపంగా చూశాడు. అదరు ఏమీ మాట్లాడలేదు. ఆ పిల్ల అలా మాట్లాడుతుంటే ఏమీ పట్టనట్టు అలా తింటావేంటి అదరు, చాచిపెట్టి ఒక్కటి ఇవ్వటం మానేసి అన్నాడు. తను మాట్లాడిన దాంట్లో తప్పేముంది అంటూ హ్యాండ్ వాష్ చేసుకున్నాడు. ఏంటి ఏమన్నావు? తను మాట్లాడిన దాంట్లో తప్పేముంది? నా భార్య మిమ్మల్ని గౌరవంగానే పిలిచింది, కానీ మీరే కదా మామయ్య అని పిలవద్దన్నారు, అందుకే తను పేరు పెట్టి పిలుస్తాను అంది. నాకైతే తప్పుగా ఏం అనిపించలేదు అంట శ్రవంతి ఇచ్చిన నాప్కిన్ పక్కన పెట్టి ఆమె చీర కొంగుతో చేతిని తుడుచుకుంటూ తండ్రిని చూశాడు. జయదేవ్కి ఒక్క క్షణం ఇంట్లో ఉండాలి అనిపించలేదు. కోపంగా బయటికెళ్లారు. తండ్రి కొడుకుల మధ్య తీరు చూసిన శ్రవంతి ఏమీ మాట్లాడలేదు. నేను ఆఫీస్కి వెళ్తున్నాను అన్నాడు. మధ్యాహ్నం లంచ్ తీసుకుని వస్తాను, ఫస్ట్ టిఫిన్ చేయి సరేనా అన్నాడు. అన్నది. సరే వెళ్తాను జాగ్రత్త అంటూ అదరు ముందుకు వెళుతూ చుట్టూ చూశాడు. పనివాళ్ళు ఉండడంతో వెనక్కి తిరిగి శ్రవంతిని చూశాడు. ఆమె అతను తిన్న ప్లేట్లో తీస్తుంటే శ్రవంతి అన్నాడు. హా ఏంటబ్బాయి? ఆమె అలా పిలిచిన పిలుపుకి అదరు పనివాళ్ళ అందరి వైపు చూసి కాసేపు మీరందరూ బయటికి వెళ్ళండి అన్నాడు. సరే బాబు అంటూ పనివాళ్ళు బయటికి వెళ్ళగానే అదరు పెద్ద పెద్ద అడుగులతో శ్రవంతి దగ్గరకొచ్చి ఏమని పిలిచావు? అబ్బాయి అన్నాను. ఆ పిలుపు నువ్వు ఎక్కడ పిలవాలి? కొంచెం సీరియస్గానే అన్నాడు. నిన్ను అలా పిలవటం తప్ప అన్నది. చూడు, బయట నన్ను అండి అనో లేదంటే అదరు అనో పిలు, అబ్బాయి గిబ్బాయి అన్నావంటే నా కోపం నువ్వు తట్టుకోలేవు అన్నాడు. సారీ అంటూ శ్రవంతి తలదించుకోగానే శ్రవంతి నువ్వు ఎదురు వస్తే ఆఫీస్కి వెళ్తాను. ఆ మాటకి ఆమె ఆశ్చర్యంగా చూసింది. ఏంట్రా టైం అవుతుంది అంటూ ఆమె ముందుకు వెళ్ళగానే ఆమె చేతిని పట్టుకుని ఏయ్ అన్నాడు. ఏంటండి? ఆమె పిలిచిన పిలుపుకి మనోడు పెదవులపై చిరునవ్వు. ఆఫీస్కి వెళ్తున్నాను. ఏం ఇవ్వవా? ఏమివ్వాలి? నీకు తెలీదా? మీరు చెప్తేనే కదా నాకు తెలిసేది అన్నది. చెప్పను అంటూ ఆమెని ప్రేమగా హత్తుకొని ఆమె తలపై గట్టిగా ముద్దు పెట్టాడు. ఎందుకో మరోసారి ఆమె గుండెల్లో గూడు కట్టుకుని ఉన్న దుఃఖం బయటికి రావాలని అనుకుంది. కానీ శ్రవంతి రానివ్వలేదు. జాగ్రత్త అంటూ ప్రేమగా ఆమె తలనిమిరి సరే నాకు టైం అవుతుంది అని అతను అనగానే శ్రవంతి నవ్వుతూ అతనికి ఎదురొచ్చింది. అదరు వెళ్తూ వెళ్తూ చిన్నగా ఆమె నడుమునికిచ్చి, ఇది చూస్తే నాకు మతిపోతుంది, ఆఫీస్కి వచ్చేటప్పుడు ఇక్కడ పిన్ని పెట్టుకొని నడుము కవర్ చేయి, లేదంటే చాలా కష్టం, నీకు కాదు నాకు అంటూ నవ్వుతూ ఆమె నుదుటిన ఢీకొట్టి బయటికి వెళ్తున్న అదరుని కంటి నిండా నీళ్లతో చూసింది శ్రవంతి. నారింజ రంగు పట్టుచీర కట్టుకుని ఎప్పటిలా అందంగా రెడీ అవి బయటికొచ్చింది ధరణి. ముఖంలో పొగరు, ముక్కు మీద కోపం ఆమె ఇంటి చిరునామా. చిన్నప్పటి నుంచి గారాబంగా పెరగడంతో పొగరు, అహంకారం టన్నుల్లోనే ఉంది. అందుకే తనకి నచ్చినట్టుగా స్వేచ్ఛగా బ్రతకాలి. జయదేవ్తో గొడవపడి ఒంటరిగా ఉంటుంది. అంతేకాదు ఆమె నెంబర్ 1 డిజైనర్ కూడా. సొంతంగా కంపెనీ పెట్టి తన సత్తాని చాటుకుంది. కానీ భర్తకి బిడ్డలకి దూరంగా ఉండు నచ్చినట్టు బ్రతుకుతుంది. మేడం, ఈరోజు మీకు మీటింగ్ ఉంది, అంతేకాదు మధ్యాహ్నం మీ ఫ్రెండ్ని కలవాలి, ఈవినింగ్ ఆఫీస్కి వెళ్ళి అంటూ తన పిఏ చెప్తున్న మాటలు వింటూ చేతిలో రింగ్ అవుతున్న ఫోన్ లిఫ్ట్ చేసి హలో అన్నాడు. జయదేవ్ వాయిస్ ఇట్టే గుర్తుపట్టింది ధరణి. చెప్పండి, ఎందుకు ఫోన్ చేశారు? అకౌంట్లో డబ్బులు వేశాడు అదరు, దానికోసమే కదా ఫోన్ చేసింది. నేను 20 లక్షలు అడిగాను, కానీ వాడు ఏంటి 15 లక్షలు వేశాడు. మౌనంగా ఉన్నాడు. మౌనంగా ఉన్నారేంటి? మిమ్మల్ని మీకు దూరంగా ఉన్నంత మాత్రాన నాకు డబ్బులు ఇవ్వరా? గంటలో నీకు 10 లక్షలు పంపిస్తాను చాలా అన్నాడు. సరే ఉంటాను. ధరణి, నీతో ఒక విషయం చెప్పాలి. ఏంటి? అదరు కోసం. ఏంటో చెప్పండి అంటూ దర్జాగా సోఫాలో కూర్చొని పనమ్మాయి తెచ్చిన కాఫీ తీసుకుంది. అదరు పెళ్లి చేసుకున్నాడు. హో, ఎప్పుడు అంటూ నార్మల్గా అడిగింది. ఎప్పుడు అంటావేంటి ధరణి, కనీసం వాడు నాకు ఒక మాట అన్నా చెప్పలేదు. చెప్పడానికి ఏముంది జయ, వాడి లైఫ్ వాడి ఇష్టం, నచ్చినట్టు బ్రతకని. నువ్వు కూడా వాడిలానే మాట్లాడుతున్నావేంటి? నీకు కోపం వస్తే ఆ కోపం నా మీద చూపించడం కాదు, అయినా నచ్చిన అమ్మాయిని పెళ్లి చేసుకునే హక్కు వాడికి ఉంది. వాడు ఏం చిన్నపిల్లాడు కాదు, నువ్వు మరీ ఎక్కువ ఫీల్ అవుతున్నావు అన్నది ధరణి. అంతేనా? కోపంగా అన్నాడు. అంతే. అయినా ఎందుకు ఇంత చిన్న విషయాన్ని ఇష్యూ చేస్తావు? నా బాధ నీకు అర్థం కాలేదులే. కొత్తగా బాధ అంటూ కొత్త కొత్త పదాలు పలుకుతున్నావేంటి అన్నది ధరణి. ఆ అమ్మాయి మాయలో పడి వీడు ఆఫీస్ సంగతి పక్కన పెడితే మనకి మనీ పరంగా నష్టమే కదా. అదే పాయింటే, కానీ ధనుష్ ఉన్నాడు కదా, వాడు చూసుకుంటాడులే.
నాకు ఆఫీస్కి టైం అవుతుంది జయ, ఉంటాను అని ధరణి ఫోన్ కట్ చేయగానే జయదేవ్ చైర్లో కూర్చుని బాధపడ్డాడు. ఫోన్ కట్ చేసిన ధరణి లోపలికి వస్తున్న కూతుర్ని చూసి ఎక్కడికి వెళ్ళావు అన్నది. అన్నయ్య ఆఫీస్కి అమ్మా. పొద్దున్నే అన్నయ్య ఆఫీస్కి వెళ్ళావు ఎందుకు? డబ్బుల కోసమా? ఆ దేవుడు నాకు ఏ పోలికలు ఇచ్చాడో కానీ బుద్ధులు మాత్రం నీవి రాలేదు. నాకు డబ్బు పిచ్చి, అందం పిచ్చి, అహంకారం, గర్వం ఇలాంటివి లేవులే అన్నది. ఏంటి సత్య నోరులేస్తుంది? నువ్వు నాన్న డబ్బు పిచ్చితో చిన్నప్పటి నుంచి నన్ను అన్నయ్యని పట్టించుకోవడం మానేశారు. కనీసం మేము ఎంత బాధపడుతున్నామో కూడా ఆలోచించరా? ఆవేశంగా వస్తున్న సత్య మాటలకి ఆఫీస్ టైం అవుతుంది, నీ గోల వినే ఓపిక లేదు, ఈవినింగ్ వచ్చాక వింటాను, బాయ్ అంటూ కళ్ళకి స్టైల్గా కూలింగ్ గ్లాసెస్ పెట్టుకుని బయటికి నడిచింది ధరణి. తల్లి తీరు చూసి తనలోని తాను బాధపడి బాధగా తన రూమ్కి వెళ్ళింది సత్య. ఇది తనకి కొత్త కాదు. చిన్నప్పటి నుంచి జయదేవ్ ధరణిల బిహేవియర్ డబ్బు కోసమే కావడంతో కామ్గా తన రూమ్కి వెళ్ళింది. అతని ప్రేమ, కేరింగ్, కోపం, నవ్వు అన్నీ ఒక్కొక్కటిగా గుర్తు చేసుకుని బెడ్ మీద కూర్చుంది శ్రవంతి. కిచెన్ రూమ్లో అతని వెనక నుంచి హక్ చేసుకోవడం, ఆ స్పర్శకి ఒక్కసారిగా తనని తాను మైమరిచిపోయింది శ్రవంతి. ఎలా తనని అర్థం చేసుకోవాలి? ఏదో కోపం, బాధ, ఎందుకు వాళ్ళ వాళ్ళ నాన్నతో కూడా దూరంగా ఉంటున్నాడు అనుకుని గోడకున్న గడియారం వైపు చూసింది. టైం 11 అవడంతో వంట చేయాలని బెడ్ మీద నుంచి పైకి లేవబోతూ ఫోన్కి మెసేజ్ రావడంతో ఓపెన్ చేసింది. అడగ్గానే 50,000 వేశాడు. ఏది ఏమైనా మాట మీద నిలబడతాడు ఈ అబ్బాయి అని అదరును తలుచుకోగానే ఆమె బుగ్గలు చిన్నగా ఎరుపెక్కాయి. అంతలోనే తనకి ఫోన్ రావడంతో హలో అన్నది. మనీ వేశాను, చెక్ చేసుకో అన్నాడు. అవసరం లేదండి అన్నది. ఎందుకో అనుమానంగా అడిగాడు అదరు. మీరు మాట మీద నిలబడతారు, ఆ నమ్మకం నాకుందండి అన్నది. బయట ఎవరైనా ఉన్నప్పుడు మాత్రమే అండి అని పిలువు, ఇంకా ఇద్దరం పర్సనల్గా మాట్లాడుకుంటున్నప్పుడు నీ ఇష్టం, ఎలా అయినా పిలువు అన్నాడు. మౌనంగా ఉంది. ఏంటి సైలెంట్గా ఉన్నావు అన్నాడు. ఏం లేదబ్బాయి, అబ్బాయి అనే పిలుస్తాను అన్నది. ఎందుకు అలా పిలుస్తావు? నేను మాటిమాటికి అబ్బాయిని గుర్తు చేయడానికా? వాయిస్లో బేస్ పెంచి అడిగాడు అదరు. ఆ మాటికి అంత అర్థం ఉందా అన్నది. అన్నాడు. అయితే ఏమని పిలవను అంటూ మరోసారి అడిగింది ఆమె. నీ ఇష్టం అంటూ ల్యాప్టాప్ క్లోజ్ చేసి గ్లాస్ విండో దగ్గరికి వచ్చాడు. నా ఇష్టం అంటూ ఏం లేదు అబ్బాయి, నీకు నచ్చినట్టుగా నేనుండాలి కానీ నాకు నచ్చినట్టు కాదు కదా. నీకు వంట చేయాలి, లేట్ అవుతుంది, ఉంటాను బాయ్ అన్నది. ఏయ్ తిన్నావా అన్నాడు. చిన్నగా నవ్వుతూ అడిగాడు. అతని మాటలో ఏం మాయుందో తెలియదు కానీ అతని వాయిస్ ఆమెకి పిచ్చగా నచ్చేసింది. నిన్నే మరోసారి అడిగాడు. ఆమె ఎంతకీ మాట్లాడకపోయేసరికి శ్రవంతి నిన్నే ఉన్నావా అన్నాడు. తిన్నాను, చెంపల మీద కన్నీరు తుడుచుకుంటూ అంది. ఎందుకు సైలెంట్గా ఉన్నావు? కొన్ని మాటలు మనసుని టచ్ చేస్తాయి కదా. అవును, నీ అందం నా మనసుని ఎలా టచ్ చేసిందో నా మాటలు కూడా నీ మనసుని టచ్ చేస్తాయి అన్నాడు. ఎందుకు నన్ను పెళ్లి చేసుకున్నావు అని అడిగింది. పని లేక బాయ్ అన్నాడు. అబ్బాయి అబ్బాయి నీకు వేయాలి క్వశ్చన్స్, నువ్వు అబ్బాయిని వేయకూడదు అంటూ నవ్వుతూ ఫోన్ కట్ చేశాడు. కట్ చేసిన ఫోన్ వంక చూస్తూ మరోసారి తన ఆలోచనల ప్రవాహంలో కొట్టుకుపోయింది శ్రవంతి. ఎందుకో అతని మాటలు చూపులు మరోసారి గుర్తుకు చేసుకోగానే తనకి తెలియకుండానే గుండె వేగం పెరిగిపోయింది.
లోపలికి రావచ్చా? డోర్ ఓపెన్ చేస్తూ ఉన్నాడు ధనుష్. కొత్తగా పర్మిషన్ అడుగుతున్నావేంటి? కోపంగా అన్నాడు అదరు. అంటే మీకు కొత్తగా పెళ్ళయింది కదా, పైగా బాధ్యతలు కూడా ఎక్కువ కదా అన్నాడు ధనుష్. ఏంటి చెప్పేదేదో డైరెక్ట్గా చెప్పు, ధనుష్ చేతిలో ఫైల్ తీసుకుంటూ అన్నాడు. చెప్పడానికి నేనెవరిని? ఉఫ్ ధనుష్, ఏంటి నువ్వు? నేను మాట్లాడిన మాటలో తప్పేముంది అన్నాడు. తప్పు నీది కాదు నాది. కనీసం భోజనమైనా తింటావా లేదా? మీ చెల్లి భోజనం తీసుకొస్తుందిలే. ఏ చెల్లి? ఎవరో తెలీదా? రెండు కళ్ళు చిట్లించి చూశాడు. నాకు చెల్లెలు ఎవరూ లేరు. నా భార్య నీకేమవుతుంది అన్నాడు. నాకు తెలీదు అంటూ అదరు చేతిలో ఫైల్ లాక్కున్నాడు ధనుష్. మంచిది, శ్రవంతి నాకు భోజనం తీసుకుని వస్తుంది, నువ్వు భోజనం చెయ్యి. Thanks అంటూ కోపంగా అక్కడి నుంచి వెళ్ళాడు ధనుష్. ధనుష్ కోపం కొద్దిసేపట్లో తగ్గిపోతుందని అదరు తన ఫోన్ ఓపెన్ చేశాడు. టైం 1:30 అయింది. అయినా శ్రవంతి ఏంటి ఇంకా రాలేదు అనుకుని వర్క్లో పడ్డాడు. ఏం చేస్తున్నావు? జయదేవ్ మాటలకు వెనక్కి తిరిగి ఆయనకి భోజనం పట్టుకుని వెళ్తున్నాను అన్నది. నువ్వెవరు పట్టుకుని వెళ్ళడానికి అన్నాడు. మీతో గొడవ పడే టైం నాకు లేదండి, ఆయనకి ఆకలి వేస్తూ ఉంటుంది, ఆయనకి బాక్స్ ఇచ్చేసి వచ్చేసిన తర్వాత మీ బాధ ఏంటో వింటాను సరేనా అన్నది. నీ ఎవరితో మాట్లాడుతున్నావో తెలుసా అన్నాడు. తెలుసు, అదరు తండ్రి కదా మీరు. ఎంత డబ్బు కావాలో చెప్పు ఇస్తాను, దయచేసి నా కొడుకు జీవితం నుంచి వెళ్ళిపో అన్నాడు. ఈ మాట నన్ను అడగండి, పెద్దలన్న గౌరవం లేదా నీకు? ఉంది కాబట్టే జయదేవ్ అని పిలవటం మానేసి మర్యాదగా అండి అని పిలుస్తున్నాను అన్నది. అసలు ఎవరు నువ్వు, ఏం చేస్తుంటావు, నీ ఫ్యామిలీ ఏం చేస్తుంది అని అడిగాడు. తెలుసుకుని ఏం చేస్తారు, నా గురించి తెలుసుకుంటే మీ ఆరోగ్యానికి అంత మంచిది కాదు అంటూ బాక్స్ తీసుకుని బయటికి వెళ్ళి కారు ఎక్కింది శ్రవంతి. ఆమె మాట తీరు, చెప్పే పద్ధతి ఏమాత్రం జయదేవ్కి నచ్చలేదు. అసలు ఏం చూసుకుని ఈ అమ్మాయి పొగరు, నేను అదరు తండ్రిని తెలిసి కూడా నాతో ఇలా మాట్లాడుతుందా అనుకుని కోపంగా తన రూమ్కి వెళ్ళాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి.